ఎస్ రఫీ గారు చెప్తా, ఇందాకే చెప్తా ఉంటున్నారు. ఎస్ రఫీ గారు.
ఇప్పుడు నేను చెప్పినప్పుడు పాజిటివ్గా ఏమేమి వచ్చినాయో ఏమేమి జరుగుతున్నాయో చెప్పాను.
అవును.
అవన్నీ కూడా నేను ఆధారాలతో కూడా చూపించగలను, ప్రభుత్వం కూడా చూపించగలను. కానీ రామారావు గారు అన్నీ కలగబోసి ఆవు కదా అమ్మఒడి దగ్గర నుంచి మనం పెట్టుకుంది వాళ్ళ పెట్టుబడుల గురించి.
అవును.
ఆయన అమ్మఒడి దగ్గర నుంచి, తల్లికి వందనం దగ్గర నుంచి, లాజిస్టిక్ దగ్గర నుంచి, అదే మద్యం దగ్గర నుంచి మొత్తం ఆవు కథ అంతా కూడా చదివేశాడు ఆయన. ఇక నేను ఆయనకి ఏం చెప్పగలను? మీ హయాంలో ఎన్ని పరిశ్రమలు వెళ్ళిపోయినాయో ఆధారాలు ఉన్నాయి. రాయలసీమలో వెళ్ళిపోయి లూలు గ్రూపు, అలాగే టాటా, అలాగే టెంపుల్టన్, అలాగే ఎన్ని 64 కంపెనీలు మీరు పారదోలేరు. వాటాలు ఇవ్వమన్నారు. అమర్ రాజా బ్యాటరీకి లైసెన్స్ ఇవ్వనంటే, ఇది ఇప్పుడు ఈవీ వెహికల్స్ కోసం తయారు చేసే ఇవ్వనంటే వాళ్ళు తెలంగాణ వెళ్ళారు. 25,000 మందికి ఉద్యోగ కల్పన. శ్రీ సిటీలో ఎన్ని కంపెనీలు వెళ్ళిపోయినాయి? మీరు పరిమళత్వానికి రాజ్యసభ సీట్ ఎందుకు ఇచ్చావయ్యా మీ చెల్లికి ఇవ్వకుండా అంటే అంబానీ పెట్టుబడులు పెడతారన్నారు. ఆ అంబానీ శ్రీ సిటీలో తెచ్చినటువంటి కంపెనీలన్నీ తీసుకుని వెళ్ళిపోయాడు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఉండగా ఇక్కడ ఏం వ్యాపారం జరగదని చెప్పి. ఇది చరిత్ర, జనం చూశారు. ఇప్పుడు మా హయాంలో మేము తెచ్చినటువంటి కంపెనీలు మీరు ఎన్ని పంపించారో తెలుసు. కియాను కూడా మీరు ఆ ఎంపీ ఏ రకంగా కియా కారు మీద ఎక్కి డ్యాన్స్ చేశాడో దాంతో కియా వాళ్ళు కూడా అనుబంధ పరిశ్రమలన్నింటి కూడా తమిళనాడు తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళ ఒక నాయకత్వం, విజనరీ నాయకుడు అని జగన్మోహన్ రెడ్డికి ఈయన టైటిల్ ఇచ్చాడు. విజనరీ నాయకుడు కాదు మీ నాయకుడు, ప్రిజనరీ నాయకుడు. మీ నాయకుడు చేసినటువంటి దౌర్జన్యాలు, సొంత బాబాయినే చంపి వాళ్ళని సపోర్ట్ చేసినటువంటి వ్యక్తిని ఏ కంపెనీ ఓనర్ నమ్ముతాడండి?
రైట్
అబద్ధం మీరు రఫీ గారు.
ఏ కంపెనీ ఓనర్ నమ్ముతాడు?
ఇప్పుడు
రైట్ రైట్ వస్తాను వస్తాను వస్తాను,
ఎవరు నమ్మడు.
న్యాయస్థానం ఒకటి సతీష్ గారు,
ఒక్క నిమిషం.
కాబట్టి నేను పద్ధతి
ఒకటండి, నేను తీవ్రంగా ఖండిస్తున్నా. రఫీ గారు
Yes yes yes
ప్రకారంగా మాట్లాడదాం అనుకున్నా.
సొంత బాబాయినే చంపి వాళ్ళు సపోర్ట్
yes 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 Rafi
ఆయన అనేక విషయాలు,
చేసినప్పుడు న్యాయం కాదు.
గారు ఇంకా వదిలి
చెత్త
ఎవరు
మళ్ళీ టాపిక్లు డైవర్ట్
విషయాలన్నీ కూడా
చంపారో న్యాయస్థానాలు
అయిపోతాయి ఒక్కొక్కటి మనకి.
చెప్పాడు కాబట్టి నేను కూడా అదే లైన్లోకి వచ్చా.
తెలుస్తాయి సతీష్ గారు. రఫీ గారు పదే పదే మాట్లాడడం తప్పు.
నేను అలా మాట్లాడాలని అనుకోలే వాళ్ళు కూర్చొని.
మా నాయకుడు జగన్మోహన్
ఎస్
కాబట్టి సొంత బాబాయిని చంపి తల్లిని చెల్లిని పారదోలినటువంటి వ్యక్తిని ఏ పారిశ్రామికవేత్త ఈ రాష్ట్రంలో అతను ఉండగా
రెడ్డి గారు బురద ఎట్లా చల్లుతారండి? న్యాయస్థానాలు తెలుసాలా?
అలా
రాకూడదని నిర్ణయానికి వచ్చారు. మరి వాళ్ళ అన్ని కంపెనీలు వస్తూ ఉన్నాయి. మీరు ఉత్తరాలు రాస్తున్నారు, సింగపూర్కి రాశారు ఉత్తరాలు, ప్రపంచ బ్యాంకుకి రాశారు ఉత్తరాలు, చివరికి టాటా కంపెనీకి కూడా రాశారు ఉత్తరాలు. దొంగ ఉత్తరాలు, దొంగగా ప్రచారాలు, ఫేక్ పేపరు, ఫేక్ టీవీ పెట్టుకొని Cool in India, made in India పెట్టుకొని మీరు చేస్తున్న ప్రయత్నాలు వాళ్ళు మలేషియా వాళ్ళే చెప్పారు.
రైట్. ఎస్ రఫీ గారు, yes
మలేషియా వాళ్ళు ఏమన్నారు, మీరు రావద్దు అమరావతికి, అక్కడ ఏమీ లేదు, మీకు వస్తే నష్టం జరుగుతుందని ఉత్తరం రాశారు మాకు. అయినా సరే మేము వచ్చి చూసి ఈ ప్లాన్ చూసిన తర్వాత మాకు నచ్చింది, మేము ఇక్కడ పెట్టుబడులు పెడతానికి వస్తున్నామని చెప్పేసి మలేషియా ప్రతినిధులు చెప్పారు. అంటే ఇప్పుడు కాదు, మొదటి నుంచి ఈ దుష్ప్రచారం, ఈ అబద్ధాలు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మద్యం తయారు చేసే దాంట్లో వాటాలు తీసుకుంటున్నారని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. అంటే తను తీసుకున్నటువంటి వాటాలని ఇంకోళ్ళ మీద పెట్టి పీకల లోతు కూరుకుపోయి ఆ మద్యం కుంభకోణంలో ఈ ప్రజలకు తెలుసు.
రైట్ అండి, ఎస్ రఫీ గారు, ఎస్
ఆ విషకారిక మద్యం తాగి ఎంతమంది చనిపోయారు, కుటుంబాలు ఎలాగైపోయినాయి, ఎన్ని తాళిబొట్లు తెలియదు.
రైట్, ఎస్
అందుకనే కదా ఓడించారు. కాబట్టి ఎందుకు ఓడిపోయాం, ఎందుకు మనకు 11 సీట్లకు పరిమితం చేశారనే ఆత్మ లోకం చేసుకోకుండా, సమీక్ష చేసుకోకుండా
రైట్, ఎస్ రామారావు గారు,
వీళ్ళకి ఒకటేనండి, వీళ్ళకి
డే వన్
ఒక నిమిషం. ఎస్ రఫీ గారు,
రఫీ గారికి కానీ హేమకుమార్
నుంచి ఈ
ఎస్ రఫీ గారు, మళ్ళీ మళ్ళీ
గారు కానీ నేను చెప్పేది ఏంటంటే,
ప్రభుత్వాన్ని రద్దు చేయాలా, ఈ రాష్ట్రపతి పరిపాలన పెట్టాలా, ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పరిపాలన పెట్టాలా అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి అతను.
వస్తాను, కంక్లూడ్ తిరిగాను. ఎస్ ఎస్ ఒక నిమిషం.
అధికారం లేకపోతే డబ్బు రాదు, డబ్బు కోసమే పుట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
ఎస్ రామారావు గారు, ఇప్పుడు కొత్తగా రాష్ట్రం ఏర్పడి 12 ఏళ్ళు అయ్యింది.
5 లక్షల కోట్లు పైగా పోగేసినటువంటి వ్యక్తి అతను.
ఇప్పటికీ ఇంకా పెట్టుబడుల గురించి, రాజధాని గురించి, వీటి గురించి మాట్లాడుకుంటే మనకు సరిపోతుంది.
కాబట్టి అతను విజనరీ నాయకుడు అని చెప్తే జనం నవ్వుతారు.
ఇప్పుడు ప్రభుత్వ, ఒక నిమిషం రఫీ గారు, ఎస్
ఈ డిబేట్ చెప్తున్నట్టు జనం నవ్వుకొని ఉంటారు, జగన్మోహన్ రెడ్డి విజనరీ కలిగిన నాయకుడు అని చెప్పి తెలియజేస్తే.
రైట్, ఎస్ ఎస్ రఫీ గారు, ఎస్ ఎస్ మనకి సమయం అంత ఉండదండి.
ఏమండి, ఒక మాట
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. వాళ్ళ వాయిస్లు
ఒకటే సతీష్
అమ్మ ఒడి కానుక
తీసుకోవాలి, ఇంకా లక్ష్మణ్ గారు
గారు,
ఇచ్చాం, నిజమే.
తీసుకోవాలి, రామారావు గారు
ఇక్కడ
నువ్వు ఇద్దరికి ఇస్తానని చెప్పి
తీసుకోవాలి.
పాలనా వైఫల్యం వల్ల ఇవన్నీ జరిగినాయి.
ఒకరికి ఇచ్చావు, మేము
ఎందుకంటే 10
ఒక నిమిషం రఫీ గారు,
ఆరుగురు
సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా
ఎస్ రఫీ
ఉండాల్సని ఇచ్చాం.
హైదరాబాద్ని
గారు, ఎస్ ఎస్
నీకు మాకు తేడా అది.
కొనసాగించుకునే అవకాశం ఉన్నా కూడా దాన్ని
కాబట్టి విజనరీ
ఎస్ నా వాయిస్ వినిపిస్తుంది రఫీ
కాలదన్నుకున్న
ఎవరో ప్రిజనరీ ఎవరో తెలుసుకో.
గారు మీకు? ఎస్ రామారావు గారు, రామారావు గారు, ఇప్పుడు రాష్ట్రం ఏర్పడి 12 సంవత్సరాలు అయినా ఎప్పటికీ ఇంకా మనం పెట్టుబడుల గురించి, రాజధాని గురించి, వీటి గురించి మాట్లాడుకోవడం సరిపోతుంది.
చెప్పండి సతీష్.
అసలు ఎప్పటికీ పెట్టుబడులు రావాలి, ఎప్పటికీ ఉపాధి అవకాశాలు దొరకాలి? ఎందుకంటే ఇప్పుడు స్టార్టింగ్లో TDP ఉంది, తర్వాత మీరున్నారు, ఇప్పుడు మళ్ళీ కూటమి సర్కారు ఉంది, రేపు ఏ పార్టీ వస్తుందో తెలియదు. ఇప్పుడు ఏ పార్టీ వచ్చినా ఇలాగే చేసుకుంటూ పోతే ఎంతవరకు కరెక్ట్ అనుకోవాలి? ఇప్పుడు రాష్ట్ర అభివృద్ధికి సహకరించాల్సిన అవసరం అందరికీ సమన్యాయం ఉంటుందా, సమంగా బాధ్యత ఉంటుందా లేదా అసలు?
అంశం అండి, ఇక్కడ తెలంగాణ తరహా రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో రావాలి. ఎందుకంటే కేసీఆర్ గారు అసెంబ్లీ సాక్షిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి
జగన్మోహన్ రెడ్డి ఉన్నంత వరకు రావు.
ఒక్క నిమిషం.
108ని కానీ, ఆరోగ్యశ్రీని కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఆహ్వానిస్తున్నామని చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి కాదు, జగన్మోహన్ రెడ్డి లాంటి రాజకీయ నాయకుడు ప్రపంచంలోనే లేడు.
ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆ విధానం ఉందా?
అతను ఉన్నంత వరకు రావు.
ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రానికి సెకండ్ లాగా
చంద్రబాబు, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అలాంటి
రైట్,
తయారైంది.
రాజకీయాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నాశనం అయిపోయి వచ్చే ఎన్నికల్లో కూడా ఓడిపోతే జగన్మోహన్ రెడ్డి పార్టీ మూసుకుంటాడు.
ఈ రాష్ట్రానికి సెకండ్ లాగా తయారైందండి తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే ఒక విధానం లేదు, ఏ రోజు ఏ పార్టీతో కలుస్తారో తెలియదు, ఏ రోజు ఏ
కాబట్టి అప్పుడు ఈ రాజకీయ మంచి
రైట్ రఫీ గారు, ఒక్క నిమిషం
నాయకులతో
రాజకీయాలు వస్తాయి.
రామారావు గారు ఇస్తాను చెప్తాను, ఒక్క నిమిషం.
కలుస్తారో తెలియదు. ఒక విషయం అండి, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కలవని పార్టీ ఏదైనా ఉంటే చెప్పండి.
ఎస్ చెప్పండి.
కమ్యూనిస్టులతో కొంతకాలం, భారతీయ జనతా పార్టీతో కొంతకాలం, Janasena కొంతకాలం, Congress తోటి కూడా కలిశారు కదా.
ఆహా, అవి రాజకీయాలు వేరు. ఒక్క నిమిషం రామారావు గారు
అంటే
ఇక్కడ
అదే అడుగుతున్నారు. ఒక్క నిమిషం,
నీతో ఎవరు
ఒకటేనండి, ఇక్కడ
రఫీ గారు ఒక్క నిమిషం.
కలవరు, మాతో అందరూ
కాదు కాదు, రాజకీయాలు వేరు.
తేడా ఎక్కడ ఉందో చెప్తున్నా.
కలుస్తారు, నీతో ఎవరు కలవరు.
రాజకీయాలు ఎన్నికలప్పుడు ఉండాలండి.
నీతో
రాజకీయం కాదండి,
ఎందుకంటే
కలుస్తామని చెప్పి వచ్చిన పార్టీ
అక్కడే తేడా
నేను ఇప్పుడు YCP నో
పేరు ఒకటి చెప్పు.
వస్తా ఉంది.
లేదా TDP నో వేరే పార్టీని ఇక్కడ అనడమో సమర్థించడమో కాదు.
YCP తో మేము కలిసి పని చేస్తామని చెప్పి వచ్చిన పార్టీ ఒకటి చెప్పు.
రాజకీయాలు ఎన్నికలప్పుడు ఉండాలి. పెట్టుబడుల విషయంలో ఇలా చెప్పుకుంటూనే పోతే ఇంక ఎన్నాళ్ళకి రాష్ట్రం బాగుపడే విధంగా వెళ్తుంది అనుకోవచ్చు.
మేము మా పార్టీతో అందరూ కలుస్తారు.
ఇప్పుడు ఏ ఒక్క కంపెనీ వచ్చినా ఆ కంపెనీని అందరూ కూడా ఆదరించే విధంగా ఉంటే ఇంకో కంపెనీ వస్తుంది ఆ కంపెనీని చూసి. ఇప్పుడు ఒక్క కంపెనీకే ఒక్కొక్క కంపెనీ.
ఇప్పుడు అభాండాలండి, ఇప్పుడు అభాండాలు వేయడంలో వీళ్ళు ఆరితేరారు, మోసం చేయడంలో ఆరితేరారు, అబద్ధాలు ప్రచారం చేయడంలో ఆరితేరారు.
ఎస్,
నేనేమంటున్నానంటే, మేము హేమకుమార్ గారు విమర్శించారు, ఇది ప్రపంచవ్యాప్తంగా ఉంది. కరోనా సమయంలో మా నాయకుడు తీసుకున్నటువంటి red zone, green zone, orange zone ని అడాప్ట్ చేసుకుంది సెంట్రల్ గవర్నమెంటే. ప్రధానమంత్రి గారు చెప్పారు, ఇది అబద్ధం కాదే, నేను నిరూపిస్తాను.
బో
అట్లా ఇంకొక అంశం నేను చెప్తున్నా, ఇక్కడ రఫీ గారు చెప్పేటటువంటి అంశాల్లో మా మీద అభండాలు వేసేదానికే కానీ మేము చెప్పింది ఎక్కడ అబద్ధం ఉందో చెప్పమనండి.
మీరు పారాసిటమాల్ వేస్తే పోతుందని చెప్పిన థీరీ జగన్మోహన్ రెడ్డిది.
ఇక్కడ ఒక అంశం అండి, చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్
బ్లీచింగ్ పౌడర్ చల్లి పారాసిటమాల్ వేస్తే కరోనా
ఒక్క
కేసులో ముద్దాయా
పోతుందని
నిమిషం, అందరూ
కాదా?
చెప్పి ప్రపంచానికి తెలియజేసిన
మాట్లాడితే ఏం అర్థం కాదండి. ఒక్క నిమిషం.
మేము విజనరీ లీడర్ ఏంటి,
మేధావి ఆయన, గొప్ప
ఇప్పుడు
మేము విజనరీ లీడర్ ఏంటంటే ఆయన మమ్మల్ని ఆ విధంగా
డాక్టరు. బ్లీచింగ్ పౌడర్ చల్లి
సతీష్ గారు వాళ్ళ అన్ని పాలిటిక్స్
ఆక్షేపిస్తున్నారు. మా మీద ఉన్నటువంటి
బ్లీచింగ్ పౌడర్
మాట్లాడుతుంటే
కేసులన్నీ కూడా పట్టపగలు
చల్లి
సమయం
ఎస్ ఎస్
అవుతున్నాయి.
అయిపోయింది. నేను మీటింగ్ కదా.
పెట్టుబడులకు
పారాసిటమాల్ మింగితే చాలు
మీలాగా అమరావతి
సంబంధించిన అంశానికి సంబంధించి రాజకీయాలు వద్దు.
కరోనా పోతుందని చెప్పారు ఆయన.
కేసులో స్టేలు తీసుకోలేదు.
ఇక్కడ మనకి అసలు పెట్టుబడులు రావాలి,
కావాలంటే చూడండి,
రఫీ గారు, మీ నాయకుడు
అందరూ బాగుపడాలి,
అందరూ అవే మాట్లాడారు, రోజు మాట్లాడే
స్టేలన్నిటిని కూడా
రాష్ట్ర అభివృద్ధి దిశగా వెళ్ళాలంటే అసలు ఏం చేయాలి, వచ్చిన పెట్టుబడులు ఎలా
విషయాలు అవన్నీ.
అదే చెప్తున్నానండి.
కాపాడుకోవాలి, ఇంకా ఎలాంటి మౌలిక వసతులు కల్పించాలి, వీటి మీద వెళ్తే బాగుంటుందండి.
ఇక్కడ ఒక అంశం అండి సతీష్ గారు,
ఎస్,
డే వన్ ప్రజావేదిక కూల్చిన తర్వాత ఇతని వైఖరి ఏంటో రాష్ట్ర ప్రజలకి ప్రపంచానికి తెలిసింది.
మద్యం విషయం, ఇసుక విషయమే తీసుకుందాం. మేము ఒక పారదర్శకమైనటువంటి మెథడ్ని తీసుకొస్తే సెబ్బును రద్దు చేశారు. ఈ రోజు కల్తీ మద్యం చూస్తూ ఊరూరా బెల్ట్ షాపులు పెట్టారు కదండి.
ఇతను విధ్వంసకారుడు, ఇతని హయాంలో ఏమి జరగదు,
2014 ఎన్నికల ముందు బెల్ట్
ఒక్క నిమిషం.
అనేక కంపెనీలు వెళ్ళిపోతున్నాయి, మనం వెళ్ళకూడదు ఆ రాష్ట్రానికి.
షాపులు రద్దు చేస్తున్నాను సంతకం కూడా పెట్టాడు చంద్రబాబు గారు. ఈ రోజు ఎందుకు మాట్లాడట్లేదు అంటే లోపభూయిష్టమైనటువంటి పరిపాలనా విధానం ఉంటే రాష్ట్రం ఎక్కడ ముందుకు పోతుంది?
5 సంవత్సరాలు ఆగారు, మళ్ళీ అందరూ వస్తున్నారు ఇప్పుడు.
మేము అడుగుతుంది అదే. సెబ్ను ఎందుకు రద్దు చేశారు చెప్పానండి రఫీ గారిని.
అరే 3 సంవత్సరాల తర్వాత చూడయ్యా, నీకు వచ్చి ఇక్కడ వచ్చే కంపెనీలు
స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో
రైట్
చూసి నీకే కళ్ళు తిరిగి పడిపోతావు, ఎక్కడ పోతుందో తెలుస్తుంది కదా.
ఇసుక మద్యం అక్రమాల మీద మేము పారదర్శకంగా పనిచేసి తీసుకొచ్చేటువంటి వ్యవస్థను మీరు ఈ రోజు ఎందుకు రద్దు చేశారు?
ప్రతి 50 కిలోమీటర్లకు పోర్టు కడుతున్నాం ఫర్ ఇన్ఫర్మేషన్,
రైట్ అండి, రైట్ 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 రైట్.
ఇది అవినీతి
కాదు
గుర్తుపెట్టుకో.
అక్రమాలకు తలుపులు.
కాదు, ఇంకా అలాగే లక్ష్మణ్ గారు.